Hi అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను స్టార్ట్ చేసిన 30 days weight loss ఛాలెంజ్లో ఈరోజు 17th day అనమాట. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో ఏమేమి తీసుకున్నాను, ఇంకా మార్నింగ్ వాక్ మంచిదా ఈవినింగ్ వాక్ మంచిదా అని ఒక టాపిక్ గురించి మాట్లాడతాను. ఇంకా కొన్ని మంచి టిప్స్ కూడా ఇస్తాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే నా డే అయితే వాటర్తో స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత డీటాక్స్ డ్రింక్ తాగుతాను ఏదో ఒకటి. ఇంకా 9కి వచ్చేసి నేను వాకింగ్ స్టార్ట్ చేస్తాను. అంటే మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేను వాకింగ్ స్టార్ట్ చేస్తాను. ఇంకా మీకు ఎర్లీగా చేయగలము అనుకుంటే నిద్ర లేవగానే 5కి లేచే వాళ్ళైతే అప్పుడే ఒక 1 అవర్ చేసేయండి, సరిపోతుంది. నాకైతే అప్పుడు వీలవ్వదు కాబట్టి నేను 9కి స్టార్ట్ చేసి ఈరోజైతే మాత్రం 30 మినిట్సే చేశాను. ఇంకెక్కువసేపు చేయాలనిపించలేదు కాబట్టి 30 మినిట్సే చేశాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ వాక్ మంచిదా ఈవినింగ్ వాక్ మంచిదా అని చెప్తా అన్నాను కదా. అయితే ఈ రెండింటిలో మార్నింగ్ అయితే ఎంటీ స్టమక్తో వాకింగ్ చేయడం వలన మన ఫ్యాట్ బర్నింగ్ ఉంటుంది కదా, అది చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈ మార్నింగ్ వాకింగ్ వలన మన మెటబాలిజం క్విక్ స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఇది మనల్ని రోజంతా యాక్టివ్గా ఉంచుతుంది. అసలు మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మార్నింగ్ వచ్చే ఎండలో నడవడం వలన మన బాడీకి బాగా సూర్యరశ్మి తగులుతుంది. ఇంకా ఇప్పుడు చాలామంది విటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడుతున్నారు కదా, ఈ మార్నింగ్ వాకింగ్ వలన ఆ ప్రాబ్లం నుండి మనం సురక్షితంగా బయటపడవచ్చు. ఇక ఈవినింగ్ వాకింగ్కి వస్తే ఇది కూడా చాలా మంచిదే. మార్నింగ్ వీలు పడని వాళ్ళు కనీసం ఈవినింగ్ అయినా వాకింగ్ చేయొచ్చు. దీనివలన మనం డైజెషన్కి హెల్ప్ అవుతుంది. ఇంకా షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి సహాయపడుతుంది. లేట్ నైట్ క్రేవింగ్స్ కూడా తగ్గుతాయి. ఈ ఈవినింగ్ వాకింగ్ వలన రోజంతా మనం పడిన స్ట్రెస్ ఉంటుంది కదా, అదేదైతే ఉందో అది రిలీఫ్ అవుతుంది. ఇక ఈ రెండింటిలో క్యాలరీస్ బర్నింగ్ విషయానికి వస్తే రెండూ ఒకేలా ఉంటాయి. కాకపోతే మార్నింగ్ వాక్ అనేది మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ ఈవినింగ్ వాక్ అనేది మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసి స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఇప్పుడు చెప్పండి మీరే ఏది మంచిదో. ఇంకా ఎవరెవరు డైలీ వాకింగ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను అయితే ఒక్కదాన్ని బయటికి వెళ్ళలేను కాబట్టి థ్రెడ్మిల్ మీద చేస్తున్నాను. ఒకవేళ థ్రెడ్మిల్ లేని వాళ్ళు ఇంట్లోనే జుంబా ఎక్సర్సైజెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి టీవీలో వస్తాయి, పెట్టుకొని మీరు హ్యాపీగా సెల్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని ఇంట్లోనే చేసేయండి. అది కూడా మంచి ఎక్సర్సైజే. ఇక వాకింగ్ అయిపోయిన తర్వాత 10కి అయితే నేను బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను. అది ఈరోజు వచ్చేసి నేను డ్రై ఫ్రూట్ షేక్ ఉంటుంది కదా, అదే తీసేసుకున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి మంచి కర్రీ చేసుకుంటున్నాను ఎగ్ తోటి. అంటే ప్రోటీన్ ఉంటుంది కదా, ఎగ్స్ తోటి అయితే క్యాప్సికమ్ తోటి రెండిటితోటి కలిపి ఒక కర్రీ చేస్తున్నాను. దీనికోసం ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. 2 గుడ్లు అయితే పక్కన పెట్టుకున్నాను, నాకు మాత్రమే కాబట్టి. ఇంకా ఇద్దరికి ముగ్గురికి అలా అంటే మీరు దాన్ని బట్టి పెంచుకోండి అన్నీ. దాని తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వెయిట్ లాస్లో ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఇంకా ఒక స్పూన్ వేసుకొని అందులో తాలింపు గింజలు ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ఉంది కదా, అది కూడా వేసుకొని కొంచెం ఉప్పు చల్లుకొని రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. కొంచెం సేపు మంటని సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. నేనైతే మాత్రం ఏ వంట అయినా సరే మంటని సిమ్ టు మీడియంలోనే పెట్టి ఉడికించుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు నా వంటల్లో నేను ఆయిల్ కొంచెమే వేస్తున్నాను. మంటని హైలో పెట్టాననుకో మొత్తం మాడిపోతాయి. అందుకని చెప్పేసి అందులో ఉండే విటమిన్స్, మినరల్స్ కూడా పోతాయి. అందుకని నేను మంటని సిమ్లోనే పెట్టి ఉడికించుకుంటాను. ఇంకా ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు, పసుపు వేసి కొంచెం మగ్గనివ్వండి ఇంకొంచెం సేపు. అవి కొంచెం మగ్గిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. అందుకనే నేను 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగనిస్తాను. వేగిన తర్వాత ఇంకా మనం పక్కన పెట్టుకున్న 2 ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కొట్టేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. చూడండి, నేను కొంచెం ఆయిల్ వేసాను కాబట్టి ఇంకా అడుగు మాడుతుంది. మంటను ఎంత సిమ్లో పెట్టినా ఆయిల్ తక్కువ అయ్యేసరికి మాడుతుంది. కానీ ఎగ్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అంటారు. కానీ మనం వెయిట్ లాస్లో ఉన్నాం కదా, కంపల్సరిగా ఇంకా ఆయిల్ తక్కువ వాడుకోవాలి. అసలు లేకుండా కూడా చేసుకోవాలి. కొన్ని వంటలు అయితే నేను అసలు లేకుండానే చేస్తాను. ఇంకా తప్పదు కాబట్టి ఇందులో 1 స్పూన్ వేశాను. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ దాన్ని మూత పెట్టి ఉడకనివ్వండి బాగా. ఉడికిన తర్వాత కొంచెం మిరియాల పొడి, నేనైతే కొంచెం మిరియాల పొడి, కారపొడి కూడా వేసుకున్నాను. అంటే నేను కొంచెం స్పైసీగా తింటాను, అందుకని చెప్పేసి కారపొడి కూడా వేసుకున్నాను, కొంచెం వెల్లుల్లి కారం. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే మిరియాల పొడి ఒక్కటే వేసుకోండి, పచ్చిమిర్చి వేసుకుంటే మీకు ఆ కారం సరిపోతుంది. ఇంకా ఉప్పు అంటారా, నాకు సరిపోయింది. అంటే ఉప్పు తక్కువ ఉంటేనే మనం కర్రీ ఎక్కువ పెట్టుకొని తినగలం. అందుకని చెప్పేసి ఉప్పు నేను మీడియంగానే ఉంచుతాను. ఫస్ట్ వేసిందే సరిపోయింది, ఇంకా అందుకనే మళ్ళీ ఉప్పు వేయలేదు. ఇంకా అంతా ఉడికింది కదా, ఉడికిన తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని అయితే కొంచెం కలిపేసేసి ఇంకా కొత్తిమీర మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి దీన్ని ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో తర్వాత నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా?
ఇందులో ఎగ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పన్నీర్ని తురుముకొని వేసుకోండి, అది కూడా చాలా బాగుంటుంది ఆ కర్రీ కూడా వెజిటేరియన్ వాళ్ళకి. ఇంక ఇలా అయితే కర్రీ చేసి పక్కన పెట్టుకున్నాను కదా. నేను కర్రీ చేసుకునేసరికి 12 అయింది. నాకు మళ్ళీ ఇంకొకసారి వేడివేడిగా ఏదైనా తాగాలి అనిపించింది. ఇంక అందుకనే మళ్ళీ ఒకసారి మార్నింగ్ డిటాక్స్ అది తాగాను కదా, ఇంకా మళ్ళీ ఈసారి వేరే చేసుకుందాం అని చెప్పేసి జీలకర్ర ఒక స్పూను, అంటే ఇవి హాఫ్ లీటర్ వాటర్, జీలకర్ర ఒక స్పూను, కొన్ని పుదీనా ఆకులు వేసుకున్నాను. ఇంకా మిరియాల పొడి కూడా ఈ చలికి మన గొంతు కొంచెం ఏదోలాగా అవుతుంటుంది కదా, అందుకు మిరియాలు చాలా మంచిదన్నమాట. ఇంకా కొంచెం మిరియాల పొడి కూడా వేసుకున్నాను. వేసుకొని ఇవి బాగా ఈ మూడు మరగనిచ్చేసి వడకట్టుకొని ఇదైతే మధ్యాహ్నం 12కి కూడా నేను మళ్ళీ తాగానన్నమాట. మనం డేలో 4-5 టైమ్స్ తీసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ తీసుకుంటాను, 12కి తీసుకుంటాను, మళ్ళీ ఈవినింగ్ 5:30 to 6 ఆ మధ్యలో తీసుకుంటాను, మళ్ళీ నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత కూడా తీసుకుంటాను. ఇవి ఎంత ఎక్కువగా తీసుకుంటే మన ఫ్యాట్ బర్నింగ్ అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఈ చలికాలంలో మన డైజెషన్ సిస్టమ్ చాలా స్లోగా ఉంటుంది కదా, అందుకు కూడా ఇది చాలా హెల్ప్గా ఉంటుందన్నమాట. డైజెషన్ చాలా ఫ్రీగా అయ్యేలా చేస్తుంది. అయితే ఇంక నేను ఇందులో ఏమీ కలపను, ఇలానే తాగేస్తాను. ఈరోజైతే మాత్రం లెమన్ పిండుకున్నాను. లెమన్ పిండుకుంటే చాలా బాగుంది. కానీ లెమన్ పిండుకోవాలి అనుకునే వాళ్ళు గ్యాస్ ప్రాబ్లం ఉంటే కొంచెం తగ్గించండి. అసలు ఎంటీ స్టమక్తో అయితే అస్సలు తీసుకోకండి. మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ అలా ఎప్పుడైనా తీసుకోండి, కానీ లెమన్ పిండుకొని మార్నింగ్ మార్నింగే ఎంటీ స్టమక్తో అయితే తీసుకోకండి, ఇంకా గ్యాస్ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఇంక ఇలా అయితే నేను మళ్ళీ 12 గంటలకి ఇంకొకసారి డిటాక్స్ వాటర్ తాగాను. దాని తర్వాత 1:30కి అయితే భోజనం చేసేసాను. ఈరోజు నా భోజనం ప్లేట్లో చూడండి, ఇది దొండకాయ ఫ్రై. మార్నింగ్ మా వారికి బాక్స్లోకి చేశాను. ఇంకా చట్నీ ఉంది, ఇంకా అది పెట్టుకోలేదు. ఎగ్ క్యాప్సికమ్ కర్రీ చేశాను కదా, అది పెట్టుకున్నాను ప్రోటీన్ కోసం. ఇంకా క్యారెట్ కీరా పెట్టుకున్నాను ఫైబర్ కోసం. కొంచెం కార్బోహైడ్రేట్ కోసం రైసు 250 గ్రామ్స్ రైస్ పెట్టుకున్నాను. రైస్ పెట్టుకొని ఇంకా కర్రీస్ ఎక్కువగా పెట్టుకొని ముందు క్యారెట్ కీరా అయితే కొన్ని ముక్కలు తిన్నాను. దాని తర్వాత ఇంకా కర్రీస్ కలుపుకొని అయితే నా ఫుడ్ కంప్లీట్ చేసేసాను మధ్యాహ్నం పూట. ఇప్పుడు ఈ ప్లేట్లో మనకి ఫైబర్ ఉంది, ప్రోటీన్ ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. ఇలా మన లంచ్ ప్లేట్ని ప్రిపేర్ చేసుకొని తినాలన్నమాట. దీని తర్వాత మళ్ళీ 5:30కి అయితే ఇంకొకసారి ఆ డీటాక్స్ డ్రింక్ తాగాను. అది ఇంకా ప్రతిసారి ఎందుకులేని పెట్టలేదు. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఈరోజు దోశలు వేసుకుంటున్నాను అనమాట. దోశలు నార్మల్ దోశలు కాదు, ఎగ్ దోశలు వేసుకుంటున్నాను. పిండి అయితే నార్మల్ పిండే, ఇదేమీ మిల్లెట్ దోశ పిండి కాదు, నార్మల్ దోశ పిండే. కాకపోతే ఫర్మెంట్ అయింది కాబట్టి మంచిదే. ఇంకా కానీ దానిలో నేను ఎగ్ కూడా వేసుకున్నాను కాబట్టి ఇంకా ప్రోటీన్ కూడా అందులోనే వస్తుంది. ఒక ఎగ్ దోశ అయితే వేసేసుకున్నాము, చెరొకటి వేసుకున్నాము మా వారు నేను ఇద్దరం, చెరొకటి నార్మల్ దోశలు వేసుకున్నాము. ఇవి రెండు దోసకాయ చట్నీ అయితే చేశాను ఈరోజు. అంగ దాంట్లో ఆ రెండు పెట్టేసుకొని తినేసేసాం అన్నమాట నైట్ డిన్నర్లోకి. ఇంకా దీన్ని తినేసిన తర్వాత 8కి అయితే డిన్నర్ క్లోజ్ చేసేస్తాను. 7:30 to 8 మధ్యలో తినేస్తాను. కాకపోతే ఇంకా ముందే తినడానికే ట్రై చేయండి, నాకైతే వీలు అవ్వలేదు కాబట్టి నేను ప్రతిరోజు 7:30 to 8 లోపల తినేస్తున్నాను. తినేసిన తర్వాత ఒక 1 అవర్ అలా ఆగి మళ్ళీ ఇంకొకసారి డీటాక్స్ డ్రింక్ తాగుతున్నాను. ఇంకా అది తాగేసిన తర్వాత కొంచెం సేపు టీవీ చూసేసి ఇంకా 10:30కి అయితే మాత్రం కంపల్సరీగా పడుకుంటాం. మా వారు ఇంట్లో ఉంటే అయితే మాత్రం 10:30కి పడుకుంటాం. లేదు కొంచెం బయటికి వెళ్ళి లేటుగా వచ్చిన రోజు మాత్రమే కొంచెం లేట్ అవుతుంది. లేదంటే మాత్రం 10:30 నుండి మార్నింగ్ 6:30 8 అవర్స్ మాత్రం కంపల్సరీగా పడుకుంటాం అన్నమాట. మనకు స్లీప్ చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్లో. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.